చేసిన ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ అయితే ఈ ఇంటర్వ్యూ మాత్రం నా మనసుకి నచ్చింది. ఎందుకో తెలీదు, చెయ్యాలి అనిపించింది. ఈరోజు నేను డైరెక్ట్గా అమ్మవారితో మాట్లాడబోతున్నాను. ఏంటి అమ్మవారితో మాట్లాడబోతుంది, పిచ్చి మాటలు ఏంటి అనుకుంటున్నారు కదా. 9th class చదివే ఒక అమ్మాయి ఒంటిపైకి అమ్మవారు రావడము, భూమి లోపల ఉన్న విగ్రహాన్ని బయటికి తీయడము, నిత్యం తన ఒంటి మీదనే ఉండు అందరికీ వాక్కు చెప్పడము, చాలా జరుగుతున్నాయి ఒక 1 ఇయర్ పాటు. సో ఆ అమ్మాయి ఈరోజు నా ముందున్నారు. ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ రా, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నా.
ఇప్పుడు నేను మాట్లాడుతుంది సౌందర్యతోనే కదా?
ఎస్.
<laughs> ఓకే, ఏం చదువుతున్నావు present?
10th class.
10th class. ఎక్కడ ఊరు? ఎక్కడ?
Village Amangal side, Urkonda మండలం, చిక్నాలపల్లి గ్రామం. గ్రామంలోని చిన్న పల్లెటూరు మాది.
గ్రామంలోనే మళ్ళీ చిన్న పల్లెటూరు.
చిన్న పల్లెటూరు.
ఓకే, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న పొలం పని చేస్తుంటారు.
సొంత పొలం ఉందా?
సొంత పొలం ఉంది.
తమ్ముడు అక్క అట్లా ఎవరైనా ఉన్నారా?
తమ్ముడు నేను ఇద్దరమే.
తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తను 9th class చదువుతున్నాడు.
ఇప్పుడు తను 9th class. Okay, నార్మల్గా చిన్నప్పటి నుండి పూజలు చేయడము, టెంపుల్స్కి వెళ్ళడము అట్లా అలవాటు ఉందా?
లేదక్క, అలవాటు లేదు.
ఓకే, ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటావా నువ్వు?
హాస్టల్లో ఉండే 7th నుంచి 9th దాకా హాస్టల్లోనే చదువుకున్నా.
స్కూల్ హాస్టల్లో?
స్కూల్ హాస్టల్ పక్క పక్కనే ఉండేది.
ఓకే, ఊర్లోనేనా లేదంటే సిటీలో?
లే, సిటీలోనే చదువుకున్నా, సంతోష్ నగర్ మలక్పేట ఏరియాలో.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ అయింది నీకు ఇలా అమ్మవారు వస్తుంది అని చెప్పి? అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
పౌర్ణమి రోజున.
పౌర్ణమి అంటే 2023 పౌర్ణమి.
పౌర్ణమి.
మంత్ ఏమన్నా గుర్తుందా? ఏ నెలలో?
ఎగ్జాక్ట్గా గుర్తులేదు, బట్ ఆగస్టే అనుకుంటున్నా. ఆగస్టులోనే రాఖీ పౌర్ణమి అప్పుడు అనుకుంటున్నా.
రాఖీ పౌర్ణమి ముందు. ఎలా అంటే నీకేమనిపించింది? ఆ సిమ్టమ్స్ అవన్నీ కూడా ఎలా ఉండే నీకు?
టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత అట్లా ఏం అనిపించలేదు. బట్ నైట్ టైంలో 1 ఆ మధ్యలో వచ్చేసింది. నాకు కూడా తెలీదు వచ్చినట్టు, ఫ్రెండ్స్ చెప్తుంటే తెలుసు ఇట్లా నీకు వస్తుంది అని.
ఓకే, ఏ టెంపుల్కి వెళ్ళావు?
ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళిన.
బల్కంపేట ఎల్లమ్మ?
లే, పక్కనే హాస్టల్ పక్కనే ఒక ఎల్లమ్మ టెంపుల్ ఉండేది. తన టెంపుల్కి వెళ్తే తెలిసింది.
ఓకే, నార్మల్గా అయితే మాకు తెలుసు, తెలంగాణ వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుసు ఉంటుంది. అమ్మవారు ఇలా పూనకం రావడం కానీ, అమ్మవారు ఒంటి మీదకి వచ్చి వాక్కు చెప్పడము, ఇవన్నీ కూడా తెలంగాణ వాళ్ళకి కొంచెం ఎక్కువ ఐడియా ఉండుంటది. కానీ స్టార్ట్ అయ్యే ముందు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, కష్టాలు పడ్డము అలా అవుతుంటది అని అంటారు కదా.
చాలా అవును, చాలా చాలా జరిగింది.
తర్వాత మనం అలా ఏమైనా జరిగిందా? ఓకే, ఏం ఫేస్ చేసావు హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా?
హెల్త్ ప్రాబ్లం, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం, ఏది చక్కగా చెప్పకపోవడం, హార్ట్ అటాక్ ఉందన్నారు, చాలా ఉందన్నారు. కానీ క్లారిటీగా అయితే ఏది తెలియలేదు. ఇది ఉంది నీకు ఇలా ఉంది హెల్త్ ప్రాబ్లం అని చెప్పలేదు. కానీ హింట్ ఇచ్చిర్రు, ఇది ఉంది ఇది అది ఉందని.
బట్ క్లారిటీకి ఏది చెప్పలేదు.
క్లారిటీగా ఎందుకంటే ఇది మా ఫ్యామిలీలో కూడా జరిగిందనమాట. అందుకే అంటున్నాను. మనం ఏ హాస్పిటల్స్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా అంతా నార్మల్ అని వస్తది.
నార్మల్ అని వస్తది.
కానీ ఒంట్లో అస్సలు బాగుండదు. ఏదో ఒక ప్రాబ్లమ్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ అని అవని ఇవని లైక్ రకరకాల ఇబ్బందులొస్తాయి.
అవును.
వాటన్నింటిని దాటుకున్న తర్వాత ఎక్కడో ఒక దగ్గర చెప్పించుకుంటే అప్పుడు ఇలా అంటే మన సైడ్ ఎట్లా చెప్తారంటే ఎల్లమ్మ కొంటెతనము, శివయ్య కొంటెతనము, మనం ఏదో పండగలు చేసుకుంటాం అని చెప్పి చేసుకోలేదు, మొక్కులున్నాయి, బోనాలున్నాయి, ఇట్లా చెప్తారు.
ఇప్పుడు తెలుస్తది. మొక్కులున్నాయంటారు. లేకపోతే చేతబడి చేసిందంటారు. చాలా అంటారు.
ఓకే. సో నీకు డైరెక్ట్‌గా అమ్మవారి పైకొచ్చేసింది అయితే.
డైరెక్ట్‌గా పైకొచ్చేసింది.
ఫస్ట్ డే వచ్చినప్పుడు మాటొచ్చిందా?
లే మాట రాలే. ఏడ్చినానంట.
ఓకే.
గట్టి గట్టిగా ఏడ్చినానంట.
అరుచుకుంటూ.
అరుచుకుంటూ వాళ్ళని కూడా దగ్గరికి రానీకపోవడం, మీరు దూరం వెళ్ళండి అని చెప్పడం.
హ్మ్. ఓకే.
చాలా భయపడ్డారు.
ఫ్రెండ్స్ అందరూ చాలా భయపడ్డారా?
అంటే వాళ్ళు సీనియర్స్ ఉండే అప్పుడు.
హ్మ్.
సో, అంతా భయపడ్డారు గానీ బయటికి ఎవరికీ చెప్పుకోలేదు.
హ్మ్.
ఇలా ఉంది తనకు, ఇలా ఉంది పేరెంట్స్ వరకు పోనీయలేదు.
ఓకే.
ఫస్ట్ మనం కనుక్కొని తర్వాత చెప్దాం అనేసి వార్డెన్ వరకు గానీ, హాస్టల్‌లో ఉన్న ఆంటీస్ వరకు గానీ పోనివ్వలే. తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని పేరెంట్స్‌కి గానీ, వార్డెన్‌కి గానీ చెప్పడం జరిగింది.
ఓకే. ఎలా కన్ఫర్మ్ చేసుకున్నారు వాళ్ళు ఇలా అమ్మవారే వస్తుంది అని?
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి గూడా అమ్మవారొస్తుంది.
హ్మ్.
సో, తన ద్వారా కన్ఫర్మ్ చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ డే టెంపుల్‌కెళ్ళి టెంపుల్‌లో గూడా పూజారి తాత చెప్పిర్రు. ఇలా వస్తుంది ఒంటి పైకి మంచిదే అని తనది కూడా ఒక మాట చెప్తే ఆ తర్వాత నమ్మిర్రు.
ఓకే. నీకు అంటే నార్మల్‌గా ఫస్ట్ టైమ్ మిడ్‌నైట్ వచ్చింది 1:00 అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే టెంపుల్‌కి వెళ్ళినప్పుడు టెంపుల్‌లో గూడా పూజారి ముందు.
టెంపుల్‌లో వచ్చింది. ఆ! టెంపుల్‌లో వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ నైటే వస్తుండే.
ఓన్లీ నైట్స్‌లో.
నైట్ నన్నెవరైనా ఏమన్నా అంటే, లేకపోతే నేను బాధలుంటే వచ్చేసేది వెంటనే.
ఓకే.
ఆ!
స్కూల్‌లో ఫ్రెండ్స్ అందరూ ఏమన్నా తిట్టడము, అట్లా గొడవలవ్వడము.
ఏమన్నా అంటే ఆ!
ఓకే. ఇప్పుడెలా ఉన్నారు మరి ఫ్రెండ్స్ అందరూ ఓకేనా? భయం అప్పుడంటే ఫుల్ ఫుల్ భయం భయం ఉంటది గదా!
ఓకే. ఇప్పుడు గూడా భయపడతారు ఒక్కొక్కసారి.
భయం కామన్ ఇంకా. ఎందుకంటే అప్పుడొచ్చే ఆ రూపం డిఫరెంట్‌గా ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
ఓకే. అలా పూజారి గారు కన్ఫర్మ్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళకి చెప్పారా?
చెప్పాం. అప్పటికి గూడా మమ్మీ వాళ్ళు ఏదో హెల్త్ ప్రాబ్లమే ఉంది గానీ, ఇలా లేదు లేకపోతే ఏమన్నా చేసుండొచ్చు అని అనుకుర్రు గానీ, ఇలా నమ్మలేదు అప్పటికి గూడా.
ఓకే.
చాలా చోట్ల తిరిగినాం. చాలా తిరగని చోట్లు చాలా దూరం 1 డే, 2 డేస్ జర్నీ.
హ్మ్.
చాలా తిప్పిర్రు. అన్నీ తెలుసుకున్నంక అప్పటికి గూడా వద్దు అనుకుర్రు. ఒకటే బిడ్డ గదా!
ఆడపిల్ల. ఆ!
వద్దు మళ్ళీ ఫ్యూచర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ వస్తదేమో, మనోళ్ళే ఏమనుకుంటారేమో అనేసి చాలా ఆలోచించిర్రు.
చిన్న ఏజ్.
చాలా సఫర్ అయ్యిర్రు నా కోసమని.
ఓకే.
అలా
అలా అలా బయటపడ్డది. అలా అలా అమ్మవారు కూడా సత్యం చూపించింది. ఇలా మంచిగుంటది, ఇలా ఉంటది. తను కూడా మాకు నమ్మబుద్ధి అయింది.
నీకు అమ్మవారొచ్చిన తర్వాత ఎన్ని డేస్‌కి మాటొచ్చింది? ఒంటి మీదకొచ్చిన తర్వాత?
అమ్మవారు వచ్చిన తర్వాత 3-4 డేస్‌కే వచ్చేసింది.
మాట.
అంటే నువ్వు నిజంగా అమ్మవారా? లేకపోతే దయ్యమా అని అన్నారు.
హ్మ్.
అప్పుడు కోపంలో వచ్చేసింది అని మా ఫ్రెండ్స్ చెప్పిర్రు.
హాస్టల్‌లోనే.
హాస్టల్‌లోనే.
ఆ చిన్న పిల్లలే అడిగిండ్రా?
ఆ! అంటే వాళ్ళు సీనియర్స్ కదా అక్క, 10th class.
అయినా గూడా వాళ్ళే కనుక్కున్నారు.
హ్మ్. ఆ!
కనుక్కొని అమ్మ వాళ్ళకి అంతా చెప్పి, అమ్మ వాళ్ళు వద్దన్నప్పుడు ఏమన్నా ఇబ్బందులు పెట్టిందా?
హ్మ్. చెప్పిర్రు.
ఇలా ఇలా వద్దు అన్న.
చాలా మమ్మీ వాళ్ళని కొరకడము, డ్యాడీని కొరకడము, రక్తం తీయడము, లేకపోతే నాది నేను కొరుక్కోవడము.
ఓకే.
అలా గొంతు పట్టుకోవడము. చాలా.
కలలు పడ్డాయా ఏమన్నా?
చాలా పడ్డాయి. నాకు అమ్మవారు రాకముందే కలలో వచ్చింది.
ఓకే.
ఇట్లా జుట్టు విరబోసుకొని ఒక ఆమె ఇట్లా చెప్తున్నట్టు.
చిన్న పాప సంథింగ్.
ఆ! చిన్న పాప. మరీ అంత చిన్న పాప లేకుండే, నా ఏజ్ అమ్మాయే.
హ్మ్.
అలా కలలోకొస్తే మమ్మీకి ఇట్లా చెప్పిన, మమ్మీ ఇలా చెప్తుంది ఆమె జుట్టు విరబోసుకొని అంటే, మమ్మీ ఏం కాదు మామూలు కలలే అని చెప్పింది.
ఏం చెప్పారు నీకు?
ఏం చెప్పారంటే నువ్వు కూడా ఇలా చేస్తావు, నీకు కూడా ఇలా అమ్మవారు వస్తుంది అని తను నాకు చెప్పింది.
హ్మ్.
మమ్మీ ఆమె చెప్పినప్పటి నుంచి కూడా నాకు ఏదో బుగులు బుగులు అనిపించింది. ఏదో జరుగుతదేమో, ఏదో జరుగుతదేమో. మమ్మీకి నెక్స్ట్ డేనే మార్నింగ్ కాల్ చేసి చెప్పిన, మమ్మీ ఇలా వచ్చింది అనేసి.
హ్మ్.
మమ్మీ ఉండేసి ఏం కాదు నార్మలే అని చెప్పింది.
నార్మల్‌గా మన సైడ్ ఒక నమ్మకం ఉంటది. చెరువులు, బావులు అట్లాంటియన్నీ కనిపిస్తే ఎల్లమ్మ తల్లి అని, నాగుపాము అనిపించిన ఎల్లమ్మ తల్లి అని.
అవును. ఆ! నాగుపాము కనిపించింది.
హ్మ్.
చాలా సార్లు కనిపించింది.
కలలోనా? బయట గూడానా?
బయట కూడా కనిపించింది. డైరెక్ట్ నా ముంగల్కే వచ్చి నిలబడ్డది.
ఎప్పుడు హాస్టల్‌లో ఉన్నప్పుడు.
హాస్టల్‌లో ఉన్నప్పుడు కాదు. అంటే నాకు దేవుడొచ్చింది అవన్నీ తెలిసిన తర్వాతనే ఒకసారి కనిపించింది. తర్వాత మమ్మీ వాళ్ళకి నాకు దేవుడు రాకముందే నాగపాము వెంటపడ్డదంట.
ఓకే.
హ్మ్.
వాళ్ళు అంటే పని చేసుకుంటున్నప్పుడు అప్పుడు.
పని చేసుకుంటున్నప్పుడు, పొలంలో పని చేసుకుంటున్నప్పుడు వెంటబడ్డది.
ఏం చేయలేదా?
ఏం చేయలేదంట.
జస్ట్ వెంటబడి అంటే ఆడుకుంది వాళ్ళతోని.
వెంటబడ్డది. హ్మ్. మమ్మీ వాళ్ళు తొక్కేసిర్రంట బండితోటి. అయినా సరే ఏం చెయ్యలేదు అని చెప్పిర్రు.
ఓకే.
హ్మ్.
అలా ఈ ఈ జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
నీకు ఈ అమ్మవారు మీ పొలంలోనే ఉన్నారు అని ఎట్లా తెలిసింది? అదెట్లా?
అదెలా అంటే ఏం చూపిస్తావు అని చెప్పినప్పుడు 1 ఇయర్‌లోనే నా సత్యం ఏందో చూపిస్తా అన్నది. ఆ తర్వాత బుట్టలు రావడం గానీ, లేకపోతే ఆమె రూపం కనిపించడం గానీ, పాములు నిత్యంగా కనిపించడం.
నీకు?
ఆ తర్వాత మమ్మీ వాళ్ళకి కూడా కనిపించింది. మేము భూమి పూజ చేసినప్పుడు ఎగ్జాక్ట్‌గా భూమి పూజ చేసిన కాడనే మాకు పాము కనిపించింది.
అంటే ఎందుకొరకు వచ్చాను? ఏంటి?
ఆ!
ఎందుకు వెలిసాను?
చెప్పింది.
ఏంటి అనేది. ఏం చెప్పారు?
విలేజ్ కోసమే వచ్చింది.
చాలా వరకు మా విలేజ్ కూడా నాశనం అవుతుంది. ఇయర్కి 5 మెంబర్స్ చనిపోతారు.
ఇయర్‌కా? నెలకి?
5 మెంబర్ ఇయర్కి 5 మెంబర్స్.
ఇయర్‌కి. ఓకే.
ఇప్పుడు కూడా ఇయర్ అమ్మవారు వచ్చిన తర్వాత కూడా ఇయర్కి 5 మెంబర్స్ చనిపోయారు.
హ్మ్.
చనిపోతే వాళ్ళేమంటారంటే అమ్మవారే చంపేసింది. అంతకు ముందు కూడా సేమ్ సిచ్యువేషన్. అలా మీరు ఎలా అనగలుగుతారు?
అమ్మవారు ఎందుకు చంపుతది?
అలా మీరు ఎలా
ఊర్లో ఇంకా గుళ్ళు లేవా?
ఉన్నాయి. ఒక్కటే గుడి ఉంది. పెద్దగా మా ఊరు వాళ్ళు నమ్మడం కానీ మొక్కడం కానీ చెయ్యరు.
తాండానా మీది?
మేము వచ్చి నాకు అమ్మవారు వచ్చిన తర్వాతనే ముత్యాలమ్మ టెంపుల్ కట్టించినాం, సేవాలాల్ టెంపుల్ కట్టించినాం. అంటే మేమేం కట్టియలేదు, నేను చెప్పబట్టే ఆ టెంపుల్ కట్టించిర్రు.
ఓకే.
ఇలా కట్టియండి బాగుంటది అని.
ఏ నమ్మకం లేని ఊరా మీది? అట్లానే చెప్పొచ్చా?
ఏ నమ్మకం లేని ఊరక్క, గుడ్డోళ్ళు అందరూ.
అదే. రాతుల్లాగా బతుకుతారంటారా?
అంటే ఎందుకు చెయ్యాలి వీళ్ళ మాట, మనం ఎందుకు వినాలి?
ఓకే. కష్టమొస్తే అయ్యో దేవుడా అని దండం పెట్టుకోవాలా? లేదంటే లేదు. అంతే తప్ప మనం దేవుణ్ణి నమ్మేది లేదు, చేసేది లేదు.
అంతే. లేదు చేసేది లేదు, ఏదో పై పైనే నమ్మితే చాలా అనుకుంటారు.
ఓకే. అలాంటి జనాల మధ్య మరి ఈరోజు అమ్మవారు రావడం నిజంగా అది మీ ఊరి వాళ్ళ అదృష్టం.
చాలా అదృష్టం, వాళ్ళకి అర్థమైతలేదు. తప్పకుండా ఏదో ఒక రోజు అర్థమైతది. డెఫినెట్గా వాళ్ళే మళ్ళీ నా దగ్గరకు వస్తారనే నమ్మకంతో అయితే నేను ఇప్పటి వరకు వచ్చిన, ఆల్రెడీ వస్తూనే ఉన్నారు నా దగ్గరికి. మమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తూనే ఉన్నారు.
సంవత్సరంలో ఏమైనా మార్పులొచ్చాయా మీ జీవితంలో గాని, లేదంటే ఊర్లల్లో గాని?
వచ్చాయి, చాలా వచ్చాయి.
అవునా?
ఒకప్పుడు కొంచెం అంటే నలుగురు ఇట్లా పోయినా డాడీని తక్కువ చూస్తుండే, ఇప్పుడు బెటర్. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్.
కొంచెం చూసే చూపు మారింది.
మన
ఓకే. ఊర్లో ఎవరికైనా వాక్కు చెప్పడము, అది వాళ్ళకి మంచి అవ్వడము అట్లా జరిగినాయి?
చాలా మందికి అయింది. కానీ వాళ్ళు ఏమంటారంటే ఏం మంచి కాలే. వేరే వాళ్ళ ముందుకు మా ముందు మంచిగా అయింది అంటారు, వేరే వాళ్ళ ముందుకు పోయి ఏం మంచిగా కాలే.
హ్మ్.
బయట వాళ్ళందరూ వచ్చే వాళ్ళు చాలా మంచిగా అవుతుంది, చాలు చాలు అని చెప్తారు. మళ్ళీ విలేజ్ వాళ్ళే అట్లా చేస్తారు.
ఎందుకు ఇప్పుడు అమ్మవారొస్తుంది, లేకపోతే ఏదైనా స్వామివారు మీదకొస్తున్నారు అంటే నమ్మకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించిన
ఏం అర్థమైంది నీకు?
చాతబడి చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు మా విలేజ్లో.
ఓకే.
ఎక్కడ మేం బయట పడిపోతాము అనేది ఒక్క,
ఓకే.
ఎప్పుడు ఒకరిని తొక్కడమే కానీ ఇప్పటి వరకు ఒకరు పైకి ఎదిగింది లేదు, అందరు అదే స్టేజ్లో ఉన్నారు.
ఇంకొకటి గూడా ఈ మధ్య చేస్తుందేంటంటే, నార్మల్‌గా ఎవరైనా అమ్మవారు రావడమో, లేదంటే ఏదైనా స్వామివారు ఒంటి మీదకి రావడమో, దీని తర్వాత వాక్కు చెప్పమని ఇంటికొచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము. ఒక 200 లేదంటే ఒక 400 దీన్ని బిజినెస్ లాగా మార్చిన వాళ్ళు కొంతమందున్నారు.
కొంతమంది ఉన్నారు. అవును, లే తీసుకోలే, వాళ్ళు ఇష్టం వచ్చినంతనే పెడతారు.
అలా మీరేమన్నా డబ్బులు తీసుకుంటున్నారా? ఓకే. అంటే పెట్టాలి అని ఏమన్నా రూల్ ఉందా? ఏంటి?
పెట్టాలి అని ఏం రూల్ లేదనుకుంటా మేబీ, కానీ ఒక సాంప్రదాయం అని అంటారు ముందు నుంచే.
హ్మ్. నార్మల్‌గా మేమిది చాలా వరకు చూసాము. మేమిప్పుడు పర్సనల్‌గా ఎక్కడికన్నా ఏదన్నా అడగడానికి వెళ్ళినా కూడా, కంపల్సరీ ఒక 200 లేదా ఒక 300 ఇప్పుడు అమ్మవారు వస్తుంది అని తెలిసినప్పుడు అయితే వాళ్ళకి తోచినంత గాజులో లేదంటే చీరో సారో ఏదో ఒకటి తీసుకొని వస్తే అది వేరు.
అవును.
కానీ డబ్బులే ఎందుకు తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు అమ్మవారు వచ్చింది ఏదో మంచి చేయడానికి, నీ నుండి 100 మందిని 1000 మందిని కాపాడడానికి వచ్చినప్పుడు ఆ అమ్మవారిని యూజ్ చేసుకొని డబ్బులు తీసుకోవడం అనేది తప్పు కదా.
అవును. తీసుకోలే మేము. తీసుకోలే.
కొంతమంది తీసుకుంటున్నారు,
కొంతమంది తీసుకుంటున్నారు. చాలా కొంతమంది కాదు, చాలా వరకు తీసుకుంటున్నారు. పేర్లు చెప్పడం ఎందుకు గానీ చాలా వరకు తీసుకుంటున్నారు.
అందుకే
దాన్ని బిజినెస్‌గా వాడుకుంటున్నారు. ప్లస్ గోల్డ్ కూడా చేయించుకుంటున్నారు.
అందుకోసమని నమ్మకం తక్కువైంది.
తక్కువైంది. జనాలు కూడా నమ్మట్లేదు. చాలా వరకు గుడులను నాశనం చేయడం, అమ్మవార్లని తొక్కడం, విగ్రహాలు నాశనం చేయడం చాలా వరకు చూస్తున్నా నేనిప్పుడు.
ఇవన్నీ చూసినప్పుడు అంటే అమ్మవారు ఏం చెప్పట్లేదా నీకు నార్మల్గా నువ్వు అడిగినప్పుడు?
చెప్తుంది నువ్వు కూడా ఎళ్ళు, ముందడుగు వెయ్యు. మమ్మీ వాళ్ళేమో నేను ఒక్కతే ఉన్నా, మళ్ళీ కలల నాకు 10 మంది కలలు ఎక్కడ పెట్టుకుంటారేమో అని ఒక చిన్న భయం అంతే.
ఓకే. అమ్మవారు నీ వెంట ఉన్నప్పుడు ఏ చేతబడి కానీ ఏ కళ్ళు కానీ నిన్నేం చేస్తే?
ఏం చెయ్యవు గానీ ఇప్పుడు ఈ కాలం ఎట్లుందక్క, అమ్మవారు అంటే అమ్మవారి కంటే మించి చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లా అయింది కాలం.
నీకు తెలుస్తారా చేతబడులు వీళ్ళు చేస్తారు,
తెలుస్తుంది, వీళ్ళే చేస్తారు.
అలాంటి వాళ్ళే వచ్చి నీ దగ్గర కూర్చున్నారు ఏదైనా వాక్కు చెప్పించుకోవడానికని?
చెప్తా, అది నా ధర్మం, చెప్తా.
ఓకే. అప్పుడు ఏమన్నావా నువ్వు అది చేయడం ఆపేసేయి అని కూడా ఏం మాట?
చెప్తా అంటే వాళ్ళకి అర్థం కాకుండా చెప్తది అని తెలుసు అమ్మవారు.
ఓకే.
అంటే నువ్వే చేస్తున్నావని క్లారిటీ ఇవ్వదు. బట్ నువ్వు ఇట్లా మానుకో, ముందు ముందు నీకే మంచిది, లేకపోతే మీ తరాలకి పాపం చుట్టుకుంటది అని ఒక హింట్ ఇస్తదంట. బట్ వాళ్ళు ఎలా వినకపోతే మనం ఏం చెయ్యలేం.
ఓకే. వాళ్ళ రావడం కూడా ఎంత ఏంటి మహిమ, ఈ అమ్మవారిని మనం ఏదైనా చేయగలమా అనే థాట్తోనే వస్తారు.
చాలా వరకు ట్రై చేసిర్రక్క, ఆపుదాం, నన్ను చంపుదామని చూసిర్రంటే, నా మీదికి చాతబడి చేస్తే ఆవు చనిపోయింది.
నిన్న మీదేనా ఆవు?
మాది కాదు.
ఓకే.
ఇలా ఎవరైతే చేస్తున్నారో, ఎవరికైతే కడుపులో ద్వేషం, పగ అవన్నీ ఉంటాయో వాళ్ళది అనుకో. ఇక పేర్లు చెప్పడం ఎందుకు కానీ.
ఓకే. వాళ్ళ ఇంట్లోనే అది రివర్స్ అయిపోయి చనిపోయింది. ఎంత దారుణం ఇది నిజంగా. అంటే
చాలా దారుణం అక్క. నువ్వు మా విలేజ్ని చూస్తే ఒక్క రోజు కాదు, కనీసం ఒక్క సెకండ్ ఉండలేవు. అరే ఏందిరా ఇట్లున్నారు విలేజ్ వాళ్ళు, మరి ఘోరంగా అనుకుంటావు.
రాతి మనుషులా?
రాతి మనుషులు కారు, రాళ్ళు.
నీకు గుర్తుంటదా ఏదన్నా చెప్పినప్పుడు వచ్చినప్పుడు?
కొంచెం కొంచెం ఒక్కొక్కసారి గుర్తుండదు, ఒక్కొక్కసారి కొంచెం కొంచెం అనిపిస్తుంది, కానీ డౌట్ కొడుతుంది అదే నా చెప్పింది అనేసి.
ఓకే. గుర్తున్నయి ఏమన్నా ఉన్నాయా? అంటే ఇప్పుడు నీకు మైండ్‌లో ఉన్నవి ఏం చెప్పినావు ఏంటి అనేది అసలు ఉండదు.
లేవు.
అసలు ఆ టైంలో నీ బ్రెయిన్ అసలు కంప్లీట్ ఆఫ్‌లో ఉంటది. చాలా మంది సైంటిస్టులు దీన్ని ఏం చెప్తారంటే ఏదో సైకిక్ ప్రాబ్లము, సడన్గా ఒక మనిషి వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు, తన బ్రెయిన్ ఆఫ్ అయిపోయి కంప్లీట్గా వేరేలా బిహేవ్ చేస్తారు, అది ఇది అని చెప్తారు.
చేస్తారు.
సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి కదా బయట.
ఉన్నాయి.
కానీ ఏం చేస్తాం, నమ్మకం.
నమ్మకం.
ఎవరి నమ్మకం వారిది.
అలా ఉంది కదా అక్క.
ఓకే, సిమ్టమ్స్ ఎలా అనిపిస్తుంది నీకు అమ్మవారు వస్తుంది అన్నప్పుడు?
ఏదో శక్తి వస్తున్నట్టు, ఆవహిస్తూ లోపలికి వస్తున్నట్టు అనిపిస్తది.
ఓకే, నీ లోపలికి ఇంకెవరెవరో వస్తున్నారు
వస్తున్నట్టు, బరువు బరువు అవుతుంది.
ఓకే, ఒళ్ళంతా.
బాడీ మొత్తం. ఆ.
ఎప్పుడన్నా మిడ్ నైట్స్ ఇట్లా అనిపించిందా నీకు, నార్మల్ గా హెయిర్ అంతా ఇట్లా లీవ్ చేసుకొని బాగా రెడీ అయిపోయి?
అనిపించింది. అనిపించింది. నేను చేస్తా కూడా.
ఓకే.
మమ్మీ వాళ్ళు పడుకున్న తర్వాత చేస్తా కూడా.
ఓకే, ఒక్కదానివే. అప్పుడు నీకు తెలుస్తుందా నువ్వు ఏం చేస్తున్నావు అనేది?
ఒక్కదాన్ని. తెలుస్తుంది కొంచెం కొంచెం.
ఓకే, కానీ కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కంట్రోల్
కంట్రోల్ కాదు, అరే కావాలి ఎందుకు అవ్వద్దు అనిపిస్తుంది.
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా అంటే మా అమ్మమ్మకి శివయ్య వస్తారనమాట.
ఓకే.
అందుకోసమని కొంచెం మేము అందులోనే పుట్టి పెరిగాం కదా, తెలుసు. నార్మల్ గా మా తమ్ముడు మాల వేసుకున్నారు, ఏదైనా తప్పు చేస్తే ఎట్లా ఉంటది ఏంటి అనేది కూడా. ఎవరైనా చనిపోయిన ఇంట్లో మాలలో ఉన్నప్పుడు చనిపోయిన దగ్గరికి వెళ్తే ఆ ఇంటి వాళ్ళకి ఏదో ఒక కీడు అట్లా జరుగుతూ ఉంది.
కీడు జరగడం, అవును.
అవన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేసాం. కానీ అది చెప్తుంటే వేరే వాళ్ళకి అది అన్ని మూఢనమ్మకాలు, అన్ని
మూఢనమ్మకాలు రా, మూఢనమ్మకాలు నమ్ముతారు, భక్తి ఎక్కువ అనుకుంటారు.
వీళ్ళు పిచ్చోళ్ళ లెక్క చూస్తారు ఫస్ట్. కానీ ఏం చేస్తాం, తప్పదు, ఫేస్ చేయాలి.
తప్పదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.